నమస్కారం అండి, హెల్దీ కి స్వాగతం. మీ ముందుకు నేను ఏంటి అంటే రెగ్యులర్ గా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ తీసుకొస్తూనే ఉంటాను కదండి. హెల్దీ ఐటమ్స్, మీ అందరికి ఉపయోగపడే ఐటమ్స్ నేను తీసుకొస్తూ ఉంటాను. అవి ఏంటి అంటే ఎకో ఫ్రెండ్లీగా ఉంటాయి, ఇంకా మీ హెల్త్ కు యూజ్ అవుతూ ఉంటాయి. కానీ ఈ రోజు మీ ముందుకు నేను తీసుకొచ్చే ఐటమ్స్ ఏంటి అంటే చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి. యాక్చువల్ గా మనకి ఏంటి అంటే గోశాల నుంచి వచ్చిన ఐటమ్స్ అండి. పంచగవ్య ఎలిమెంట్స్ తో ప్రిపేర్ చేసిన ఐటమ్స్. యాక్చువల్ గా పంచగవ్య ఎలిమెంట్స్ తో, పంచగవ్య అంటే ఏంటి అంటే ఆవు నుంచి మనకు ఉత్పత్తి అయ్యే ఒక 5 రకాలైన వాటితో వీటిని ప్రిపేర్ చేస్తాను. పంచగవ్య అంటే ఆవు పాలు, ఆవు మూత్రము, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇంకా గోమయం, ఇవన్నీ కలిపి ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అండి. కొన్నిట్లో కొన్ని కొన్ని యాడ్ చేస్తారు, కొన్నిట్లో కొన్ని యాడ్ చేస్తారు. అలా అన్ని రకాల ఐటమ్స్ యాడ్ చేసి ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అండి. మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏవైతే ఉపయోగిస్తామో ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనకు పంచగవ్యాలో దొరుకుతుందండి. మనం ఏంటి అంటే గోశాలని డెవలప్ చేయాలి, గోశాలను అభివృద్ధి చేయాలి, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాం కదా. అలా ఆలోచించే టైంలో మనం ఏంటి అంటే దాని నుంచి వచ్చే వాటితో మనం ఉత్పత్తులు తయారు చేసి జనాలకు పంచామనుకోండి, గోశాలలు డెవలప్ అయితే మనం కూడా డెవలప్ అవుతామండి. ఎక్కడ ఏదో కంట్రీస్ లో ప్రిపేర్ అయిన సోప్స్, పేస్ట్లు ఇలాంటివి ఎన్నో వాడకుండా, కెమికల్స్ యూజ్ బేస్డ్ కంపెనీస్ అవన్నీ వాడకుండా మన హెల్తీగా మన గోశాలలో ప్రిపేర్ అయిన ఐటమ్స్ మనం వాడుకోవచ్చండి. మీ దగ్గరలో ఉన్న గోశాలలో కూడా వాళ్ళతో కూడా మీరు మెల్లమెల్లగా ఆ ఐటమ్స్ అన్ని ప్రిపేర్ చేయించవచ్చు, అవి కూడా మీరు వాడుకోవచ్చు అండి. అది వాళ్ళకి గోశాలకి డెవలప్మెంట్ కి పనికొస్తుంది, తర్వాత మన ఇండియా పురోగతికి పనికొస్తుంది, తర్వాత మనకు కూడా చాలా బాగుంది. ఈ రోజు మీ ముందుకు నేను తీసుకొచ్చిన ఐటమ్స్ వచ్చేసి మనం లేవగానే నోట్లోకి పేస్ట్ అండ్ బ్రష్ వెళ్ళిపోతుంది. అలా పేస్ట్ అండ్ బ్రష్ వెళ్ళిపోతుంది కాబట్టి పేస్ట్ అనేది కెమికల్ బేస్డ్ అండి. అందులో ఖచ్చితంగా షుగర్ కంటెంట్ ఉంటుంది. డయాబెటీస్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇప్పుడు. ఆ డయాబెటీస్ వాళ్ళు మార్నింగ్ లేవగానే ఆ పేస్ట్ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే వాళ్ళకి ఇంకా డయాబెటిక్ అనేది ఎక్కువైపోతుంది. అలా కాకుండా మన పాతకాలంలో బొగ్గు యూజ్ చేసేవాళ్ళు, తర్వాత పౌడర్స్ యూజ్ చేసేవాళ్ళు, వేప పుల్లలు యూజ్ చేసేవాళ్ళు. అలా కాకుండా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, పేస్ట్ ఈజీ మెథడ్ వచ్చేసింది కదా, పేస్ట్ యూజ్ చేస్తాం. అలా కాకుండా మెల్లగా మనం ఏంటి అంటే మళ్ళీ ముందు కాలానికి వెళ్ళిపోయి మన పౌడర్స్ యూజ్ చేయొచ్చండి. మనకేంటి అంటే గోవనం అనే ట్రస్ట్ వాళ్ళు మనకేంటి అంటే గోవన్న మార్కెటింగ్ త్రూ మనకు పంచగవ్య ఎలిమెంట్స్ తో ప్రిపేర్ అయిన టూత్ పౌడర్స్ ఉన్నాయండి. ఇది ఒక టూత్ పౌడర్, ఇది ఒక టూత్ పౌడర్ అండి. ఇది త్రిపలా టూత్ పౌడర్, ఇది పంచగవ్య టూత్ పౌడర్. పంచగవ్య టూత్ పౌడర్ లో ఏంటి అంటే గోమయము, తర్వాత ఆ పావు పాలు, ఆవు పెరుగు ఇవన్నీ కలిపి, నీమ్ అంటే వేపాకు, ఇలా అన్ని క్లవ్ ఇవన్నీ కలిపి దీన్ని ప్రిపేర్ చేస్తారని మనం హ్యాపీగా వాడేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు ఎవరైనా వాడుకోవచ్చు. నోట్లోకి వెళ్ళినా ప్రాబ్లం ఉండదండి. కానీ అదే పేస్ట్ అయితే కెమికల్ బేస్డ్ కాబట్టి నోట్లోకి వెళ్తే ప్రాబ్లం వచ్చేసింది. ఇదేమో త్రిపల అండి, త్రిపల కూడా యాడ్ చేస్తారు. డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిదండి. నెక్స్ట్ మనం స్నానం చేయగా నెక్స్ట్ మనం యూస్ చేసేది ఏంటి, సోప్స్. సోప్స్ లో కూడా మనం పంచగవ్యతో ప్రిపేర్ చేసిన సోప్స్ మా దగ్గర వచ్చేసాయండి. అవేంటి అంటే ఆలోవీరా ఇంకా నీమ్ అండి. 2 ఫ్లేవర్స్ లో వచ్చేసాయి, ఆలోవీరా ఇంకా నీమ్. ఆలోవీరా మన ఫేస్ అందరం వాడుతూ ఉంటాం, నీమ్ కూడా మనం వాడుతూ ఉంటాం. ఫేస్ లో గ్లో కి, తర్వాత స్కిన్ ఎలర్జీ రాకుండా ఈ సోప్స్ అనేవి మనం యూజ్ చేసుకోవచ్చు అండి.
అంతేకాకుండా మీ ముందుకు ఇంకొక 2 ఐటమ్స్ కూడా తీసుకొచ్చాను పంచగవ్య ఎలిమెంట్స్ తో. అదేంటి అంటే ఫేస్ ప్యాక్ ఇంకా సున్నిపిండి. సోప్ యూజ్ చేసుకోకుండా సున్నిపిండి యూజ్ చేసి కూడా మనం స్నానాలు చేసేయచ్చండి. పిల్లలకు మెయిన్ గా చంటి పిల్లలకు మనం సున్నిపిండి వాడుతుంటాం కదా, ఏదో సున్నిపిండి కాకుండా కెమికల్ బేస్డ్ సున్నిపిండిలు కాకుండా ఇలా హ్యాపీగా పంచగవ్య ఎలిమెంట్స్ తో ప్రిపేర్ చేసిన సున్నిపిండితో స్నానం చేస్తే పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. అండ్ అంతేకాదండి ఫేస్ ప్యాక్ మనం ఎక్కడికో బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోయి అది ఇది యూజ్ చేయడం కన్నా జస్ట్ ఒక 10 డేస్కి ఒకసారి దీన్ని మనం యూజ్ చేయొచ్చండి. ఒక స్పూన్ ఆఫ్ ఫేస్ ప్యాక్ సరిపోతుందండి. జస్ట్ ఒక స్పూన్ ఒక బౌల్లో వేసుకుని కలుపుకొని మన ఫేస్కి అప్లై చేసుకుంటే 15 మినిట్స్ పెట్టేసుకుంటే మంచి గ్లో వచ్చేస్తుందండి. కాబట్టి మనం ఏంటి అంటే ఏవో కెమికల్స్ తర్వాత వేరే కంట్రీస్ ప్రిపేర్ చేసిన ఐటమ్స్ కాకుండా మన దగ్గర మన గోశాలలో ప్రిపేర్ అయిన ఐటమ్స్ మనం యూజ్ చేయడం వల్ల మన గోశాలలు డెవలప్ అయితే మనం హ్యాపీగా ఉంటాం, గోశాల వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఇలాంటి విషయాలు మీరు చిన్న చిన్న ఆలోచిస్తూ ఉంటండి. అన్నీ ఒకటేసారి మార్చుకోలేము, యూజ్ చెయ్యలేము, ఒకటేసారి తీసుకోలేము. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మారండి. మెయిన్ గా టూత్ పౌడర్స్ మారండి. టూత్ పౌడర్స్ మారడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మార్నింగ్ లేవగానే మనకు నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ పేస్ట్. అలా కాకుండా ఇలా యూజ్ చేశారనుకోండి, గోశాలకి బాగుంటుంది, మనకి బాగుంటుంది, మన పిల్లలకి బాగుంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలు మీరు అందరూ ఆలోచిస్తారని, ఆలోచించడానికి మేము ముందుకు మేము తీసుకొస్తూనే ఉంటాం. కాబట్టి మీరు అందరూ ఆలోచించి మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ పంచగవ్య ఎలిమెంట్స్ ఏవైతే మేము ముందుకు తీసుకొచ్చానో ఇవన్నీ ఏమన్నా మీకు కావాలనుకుంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా మన లొకేషన్ పెడతామండి, దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ అయ్యి మీరు తీసుకెళ్ళొచ్చు. లేదు అంటూ అంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేసేస్తామండి. అంతేకాకుండా మీ దగ్గరలో ఉన్న గోశాలలో కూడా ఎక్కడైనా ఏమైనా ఐటమ్స్ ఇలాంటివి దొరుకుతుంటే మీరు వాడండి. గోశాలని డెవలప్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటారు, మీరు కూడా హ్యాపీగా ఉంటారండి. ఎందుకు అంటే మనకు గోవు అనేది అన్ని సర్వ దేవతలు తనలో ఉంటాయి అని మనందరికీ తెలుసు కదా. అలా ఉన్నప్పుడు ఏంటి అంటే వాటి నుంచి వచ్చే ఉత్పత్తులు మనం యూజ్ చేసామనుకోండి, మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఈ ప్రోడక్ట్సే కాకుండా పంచగవ్య ఎలిమెంట్స్ తో ప్రిపేర్ అయిన చాలా ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయి. ఒక్కొక్కటి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటామండి. కాబట్టి మీరు అందరూ ఏం చేయాలి అంటే మీ దగ్గరలో ఉన్న గోశాల ఏమైనా ఐటమ్స్ దొరికితే అవి తీసుకొచ్చి వాడుకోండి. లేదు అంటే మీకు ఎలాంటి ఐటమ్స్, గోశాలకు సంబంధించిన ఐటమ్స్, పంచగవ్య ఎలిమెంట్స్ సంబంధించిన ఐటమ్స్ మీకు ఏవి కావాలన్నా మా స్టోర్ లో లభ్యంగా ఉంటాయండి. మీరు తీసుకెళ్ళొచ్చు, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన మేము నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. మీకు ఎవరికి కావాలన్నా కానీ వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదంటే కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. కాబట్టి ఇదందరూ మీరు అందరు వినియోగించుకోండి, మన గోశాలని డెవలప్ చేయండి. తర్వాత మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకెన్నో మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.